ఇతను గట్టిగా అది వాడు ఎత్తి ఇచ్చేసే. ఇంకా ఏం కూర?
Hi friends, welcome to live. Like చేయండి. దేవి యానాం వంటలక్క దేవి ఛానల్కి నమస్కారం.
అనుకో, వాళ్ళు లైన్లో ఉంటారు. సరేనా? మా బాబు లైన్లో అనుకో, వాళ్ళు చూస్తారు.
చూడండి.
అది
ఏంటి బొమ్మలు ఎట్లా చూస్తున్నాను. సొట్టా సెంపల్లుడా, అత్త కత్త సొగసలుడా, ఎత్తు ఎత్తు ఉన్నల్లుడా. ఆ బొమ్మ చూసారా? మా ఆయన గారు కొన్నారు ఈ బొమ్మ నాకు.
పట్టి.
సౌండ్ తగ్గి.
ఉమ్?
సౌండ్ తగ్గి. ఏం లేదు.
ఎవరున్నారంటున్నా లైన్లో?
నెట్ బ్యాలెన్స్ ఎక్కువ అయిపోయింది.
Hi hi friends, channel subscribe చేసుకోండి. లేకపోతే మా బామ్మ వచ్చి మిమ్మల్ని కొట్టేస్తుంది. మా రూబీ, దీని పేరు రూబీ. మా రూబీ వచ్చి మిమ్మల్ని కొడుతుంది మా ఛానల్ ఓకే చేసుకోకపోతే. అదిగో కొట్టేస్తుంది. హాయ్ చెప్పండి రూబీకి. రూబీ పిలండి. Hi hi, hello. రూబీతో ఎవరు మాట్లాడరా? రూబీ అలిగింది. చిన్న చిన్న పొట్టి పిల్ల బొమ్మలు. ఏ జంట కోరే సాయంత్రము. హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి లైక్ కొట్టండి, ఛానల్ ఓకే చేసుకోండి, మా రూబీతో మాట్లాడండి. హాయ్ చెప్పండి. హాయ్ హాయ్. పాస్పోర్ట్ ఆన్ చేసా. ఏం చేస్తున్నావు?
గీ వేసాడు.
ట్రైన్ కోసం వెళ్తావా?
ఇప్పుడు పర్లేదుగా ఇంత.
హాయ్ హాయ్ హలో, తిన్నామండి, మీరు తిన్నారా? మా రూబీకి హాయ్ చెప్పండి. దీని పేరు రూబీ. రూబా రూబా, ఓహో రూబా రూబా. ఈ దీనికి కూడా హాయ్ చెప్పండి. నాకు చెప్పారు కదా హాయ్, దీనికి కూడా చెప్పండి. ఎత్తులు. రొయ్యలు కూర బాగుందా? బాగుంది, తిన్నాము. రొయ్యలు, వంకాయ, టమాటా. మా రూబీకి హాయ్ చెప్పండి. నేను లైవ్ ఆపేస్తాను, నాకు నిద్ర వచ్చేస్తుంది. మా రూబీకి చెప్పండి, నేను వెళ్ళిపోతాను లైవ్లో. రూబీ హాయ్ చెప్పాలికి. Hi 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 friends. మీరు హాయ్ చెప్తున్నారు. అదిగో అబ్బాయి హాయ్ చెప్పాడు చూడు నీకు. కింద కింద ఒక అబ్బాయి హాయ్ చెప్పాడు. రూబీ పేరు పెట్టి హాయ్ చెప్పండి. రూబీ పేరు పెట్టి హాయ్ చెప్పండి. Hello hi. నా ఛానల్లో కొత్తగా వస్తుంటే కనుక నా ఛానల్ ఓకే చేసుకోండి. అలాగే మా రూబీకి హాయ్. ఏం చేస్తున్నా? రూబీకి హాయ్ చెప్పారు కదా, మెసేజ్ చదవం ఒకసారి.
రూబీ, అందరికీ బాయ్ చెప్పు మరి, మనం వెళ్ళిపోదాం లైవ్లో నుంచి. మన నిద్ర వస్తుంది, బొజ్జుందాం. మళ్ళా పొద్దు పొద్దున్నే లెగాలి, బోల్డ్ బట్టలు పిండాలి, శివరాత్రిలో వేసుకున్న బట్టలన్నీ పిండాలి, కొత్త కొత్త చీరలు, కొత్త కొత్త బట్టలన్నీ. అందరికీ హాయ్ చెప్పి తెలుగులో పెట్టండి మెసేజ్. తెలుగు అంటేనే చదువుతాం మేమిద్దరం, మాకు చదువు రాదు, మేము చదువుకోలేదు, మేము మట్టి బుర్రలం. <laughs> రూబీ, మనం మట్టి బుర్రలం కదా. రూబీ, రూబీ, మా రూబీ ఎంత బాగుంది. ఇలా మీరు ఉన్నారు, ఇంత అందంగా ఉంటారా మీరు? ఇది అంత బాగుంది. మా దీని డ్రెస్ కూడా బాగుంది. రూబీ, బాయ్ చెప్పేసి అందరికీ. ఓకే మరి అందరికీ బాయ్. మార్నింగ్ వద్దాం లైవ్లోకి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ మంచిగా ఉండాలి. అందరికీ శుభరాత్రి. Okay, bye, see you, tata, good night. చెప్పారు రూబీ నువ్వు కూడా. మా రూబీ గుడ్ నైట్ చెప్పింది. బొజ్జు ఉండి అందరూ, అందరూ బొజ్జు ఉండి లైవ్లో నుంచి వెళ్ళిపోండి, బొజ్జు ఉండి. Okay, bye bye, see you.